om shanti. జనవరి పదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సాకార మురళి సారాంశం. మధురమైన పిల్లలు, అల్ఫబే అనగా తండ్రి మరియు వారసత్వం గుర్తుంటే సంతోష పాదరస మీటర్ పైకెక్కి ఉంటుంది. ఇది చాలా సహజం, ఒక్క సెకండు మాటే. ప్రశ్న: అనంతమైన సంతోషం ఏ పిల్లలకు ఉంటుంది? సదా సంతోషమనే పాదరసం ఎక్కి ఉండాలంటే దానికి సాధనమేంటి? జవాబు: ఏ పిల్లలైతే అశరీరులుగా అయ్యే అభ్యాసం చేస్తారో, తండ్రి వినిపించేదంతా ఎవరైతే బాగా ధారణ చేసి ఇతరులతో ధారణ చేయిస్తారో వారికి అనంతమైన ఖుషి ఉండగలదు. సంతోష పాదరస మట్టం సదా పైకెక్కి ఉండాలంటే అవినాశి జ్ఞానరత్నాలను సదా దానం చేస్తూ ఉండండి. అనేక మందికి కళ్యాణం చేయండి. మేమిప్పుడు సుఖ శాంతుల శిఖరానికి పోతున్నామనే స్మృతి సదా ఉంటే సంతోషం ఉంటుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్ దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, జ్ఞాన ధారణ చేసేందుకు మొదట మీ బుద్ధిని స్వర్ణిమ యుగానికి చెందినదిగా చేసుకోండి. తండ్రి స్మృతి తప్ప ఏ ఇతర వస్తువులలో మమకారం ఉండకూడదు. రెండవ పాయింట్, కర్మాతీత స్థితిని ప్రాప్తి చేసుకొని ఇంటికి వెళ్లేందుకు అశరీరులుగా అయ్యే అభ్యాసం చేయండి. ఎవ్వరికీ దుఃఖం ఇవ్వడం లేదు కదా, తండ్రి సమానంగా మధురంగా అయ్యామా అని మీ నడవడికను చూసుకోండి.
వరదానము సహన శక్తిని ధారణ చేయడం ద్వారా సత్యతను సొంతం చేసుకొని సదా విజయీ భవ. వివరణ: ప్రపంచంలోని వారు ఈ సమయంలో సత్యంగా నడిచే వాళ్ళు బ్రతకడం కష్టము, అసత్యం చెప్పాల్సి వస్తుంది అని అంటారు. చాలామంది బ్రాహ్మణాత్మలు కూడా అక్కడక్కడ చతురతతో అయితే నడవాల్సి వస్తుంది అని భావిస్తారు. కానీ బ్రహ్మా బాబా సత్యత మరియు పవిత్రత కొరకు ఎంత వ్యతిరేకత జరిగినా భయపడలేదు. సత్యత కొరకు సహన శక్తి అవసరం. సహించాల్సి వస్తుంది, వంగాల్సి వస్తుంది, ఓటమిని అంగీకరించాల్సి వస్తుంది. కానీ అది ఓటమి కాదు, సదాకాలానికి విజయం. బాబా అంటున్నారు, ఎన్ని పరిస్థితులు వచ్చినా కానీ సత్యతని మాత్రం వదలకూడదు. సత్యతని ధారణ చేయాలంటే చాలాసార్లు సహించాల్సి ఉంటుంది. కానీ బ్రహ్మా బాబాని ఎదురుగా చూస్తూ సహించాల్సిన శక్తిని ధారణ చేస్తే విజయిగా అయిపోతారు. స్లోగన్: ప్రసన్నంగా ఉండడం మరియు ప్రసన్నంగా చేయడం, ఇదే ఆశీర్వాదాలు ఇవ్వడం మరియు ఆశీర్వాదాలు తీసుకోవడం. అచ్చా, ఓం శాంతి.